హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చెప్పబడుతున్నాం. సింపుల్ పొటాటో ఫ్రై ఇట్లా చేసుకోరి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది అన్నట్టు. మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మంచి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కూడా మంచిగా హీట్ అయినాక ఆవాలు జీలకర్ర వేసుకోండి. సింపుల్ ప్రాసెస్లో వేసుకోవచ్చు. కొంతమంది అనుకుంటారు ఆలు ఫ్రై చేయాలంటే అందులో వేయించాలి ఇందులో వేయించాలి అనుకుంటారు. ఇట్లా వేసారనుకో టేస్ట్ మాత్రం జబర్దస్త్ అన్నాను. తర్వాత ఎల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. తర్వాత ఆనియన్ కూడా చిన్న చిన్న కట్ చేసి అవి కూడా వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతుంటే కొంచెం సాల్ట్ కూడా వేసారనుకో కొంచెం జల్దీ ఫ్రై అవుతాయి. చూస్తారు కదా, ఇక్కడ నేనైతే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమందికి పొటాటో పడుతుంది, కొంతమందికి పొటాటో పడదు. ఎందుకంటే కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. ఎక్కువ తింటే వస్తాయి, ఎప్పుడన్నా ఒకసారి తింటే ఏం కాదు. హెల్త్ కూడా చాలా మంచిది కదా పొటాటో కూడా. ఎక్కువ తినకూడదు, అట్లని కూడా తక్కువ కూడా తినకూడదు. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం పసుపు వేసి అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి కలర్ వస్తుంది మనకు పసుపు వేసినాక. తర్వాత మనం పొటాటో మొత్తం పీల్ చేసేసి మంచిగా కట్ చేసుకోవాలి. నేనైతే ఉడకబెట్టట్లేదు, ఎందుకంటే ఇట్లా ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఉడకబెట్టేస్తే నాకు అసలు నచ్చదు, అట్లా టేస్ట్ మంచిగా రాదు. ఇట్లా అయితేనే మంచిగా వస్తుంది అన్నట్టు చిన్న చిన్న ముక్కలు చేసుకొని కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం పీల్ చేసేసుకొని మంచిగా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తం అందులో మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా గరిటెతోని మొత్తం కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా పొటాటో అనేది మొత్తం ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్ అయినా సరే మనం కలపడంలోనే ఉంటుంది. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే, కానీ మనం తాపుకొకసారి మూత తీసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఆ పొటాటో ఫ్రై కదా, కింద అడుగంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే జల్దీ మగ్గిపోతుంది కాబట్టి. చూస్తారు కదా, ఇందులో మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. నాకైతే ఇప్పుడు <laughs> నోరు ఊరుతుంది అన్నట్టు అట్లుంటుంది పొటాటో కర్రీ. దీనిలో ఇంకా చపాతీ అయినా పూరి అయినా చేసుకుంటే మస్తు ఉంటుంది, అన్నంలోకి కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. తర్వాత ఒక స్పూన్ మాత్రం కారం వేస్తున్నా. పచ్చిమిర్చి వేసినప్పటికీ కారం వేస్తే ఇంకా కొంచెం మనకు టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కారం అనేది కూడా అందులో ఉడకాలి, లేకపోతే కొంచెం పచ్చిగా కారం కారంగా కారం కారంగా వస్తుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాక మనం దింపేసుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర పొడి, కొత్తిమీర ఆక వేసేసుకొని దింపేసుకున్నాం అనుకో, ఎంతో టేస్టీ అయిన ఆలు ఫ్రై ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది, సింపుల్ అయిపోద్ది. కొంతమంది టెన్షన్ పడతారు అన్నట్టు చాలా ప్రాసెస్ ఉంటుంది అట్లా ఇట్లా అని. ఇట్లా వేసుకున్నారనుకో టేస్ట్ సూపర్ ఉంటుంది, పిల్లలకు కూడా మంచిగా నచ్చుతుంది. ఆల్మోస్ట్ చిన్నపిల్లలకి పొటాటో కర్రీ అంటే చాలా ఇష్టం ఉంటుంది. చూస్తున్నారు కదా, లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని దింపేసుకున్న అంతే, ఎంతో సింపుల్గా అయిపోయింది కదా. చూస్తున్నారు కదా, ఈ దింపేసుకుంటే అయిపోతుంది. నాకైతే పొటాటో కర్రీ అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అట్లనే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కొంచెం లేట్గా వచ్చినా సరే మెల్లిగానే వస్తూనే ఉంటాయి. కొంచెం ప్రెగ్నెన్సీ వల్ల మనకు టైం ఉండదు కదా, మనం దానివల్ల కొంచెం లేట్గా వస్తాయి. చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Potato fry మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye bye.